ఏ అలా పెట్టకండి. ఏ చేతిలో చీదేద్ది ఒకసారి. లాస్ట్ టైం అలాగే చీదింది నాకు.
గురుగారు ఆడికి
పెట్టండి, పెట్టండి.
నేను పెడతానులే, నేను పెట్టు, కంట్లో పడుద్ది వేషాలు ఎత్తే.
పైకి పోండి గురుగారు, పైన.
అది పెట్టి ఏమైంది? కింద పడతాయి నాన్న, నువ్వు అవనివ్వకుండా. సరే కానీ దివ్య దివ్య దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. ఏ దానికి కూడా భయపడిపోతావా నువ్వు? ఏ దానికి కూడా
లాస్ట్ టైం చీదేసింది స్వామి అలాగా.
చేస్తే ఏ దానికి జలుబు చేసి ఉంటుంది అది. ఎగురు ఎగురు. హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి హరిద్వార్ గంగా మాయికి. ఎలిగి తగ్గు.
హ్యాపీ దివాలి. హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
అది అది హరి హరి బాల్, హరి హరి బాల్, హరి హరి బాల్, హరి హరి బాల్.
ఫోటోలు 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 ఫోటోలు.
హ్యాపీ దివాలి. గంగ దగ్గర బెంగ లేకుండా రంగరంగ అంటూ రే రావాలి.
ఒరే దీన్ని ఆపేసారేట్రా?
ఆగిపోద్దులే అబ్బా గాలికి నువ్వురా. భయ్యా అభి ఏక్ దాలో నా थोड़ा. अरे हैप्पी दिवाली, सबका साथ. क्या बोला मोदी जी? सबका साथ सबका विकास. हाँ है ना? हम सब भगवान की बच्चा है। ऐसा पर्व में मिलना से बहुत अच्छा है।
చేతిలో చీదేద్దరే జాగ్రత్త.
ओके। హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే, చక్కని బంజరు భూములు, లెక్కకు మించిన ఆశలు. ఏది ఇంతేనా మీరు కొనవే? అయ్యయ్యో బాగా కొనపోయారు నాన్న.
నాగార్జున బాబాకి,
ధనువి కరో ఒరే అంటించండి. మ్యాచెస్ అయ్యి ఏ బాంబ్ హై మ్యాచెస్ అయ్యి ఏ రావాలి. ఏంటి రూపపాలాలు తెచ్చారేట్రా?
ఈ రూపాయలు అయితే
ఒరే నువ్వు ఏ పెట్టు రెడీ చేయరా అంటే నువ్వు భలేవాడిరా. నువ్వు ఏదో గంగ దగ్గర బెంగ లేకుండా ఉండాలంటే నువ్వేంట్రా దీప మా దీపాలు. ఇప్పుడు చూడు, భూచక్రమా కాకర పువ్వొత్తా, భూచక్రమా కాకర పువ్వొత్తా, ఏది ముందు తెలుసుకుందాం రండి.
గంగా బాబాకి.
కాకర పువ్వొత్తా భూచక్రం? ఏ చిచే ఇంతసేపా కాకర పువ్వు.
అమల బాబాకి జై, అమల బాబాకి జై.
అది వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది.
వెళ్ళదు వెళ్ళదు.
ఏంటిది, ఏమి ఇచ్చావు?
లక్ష్మి
నీ బొంద అది ఏం ఎలగదో, ఏ వేస్ట్ అయిపోద్ది తప్పుగా.
గంగలో వెళ్తుంది చూడు సార్ అది.
గంగ సరే
ప్రభు నీళ్ళలో పెట్టండి ప్రభు.
కాదు నానా, ఈ ఎలిగితే బాగుంది నానా. అయితే లక్ష్మీబాబులు ఇంకా చేత్తో వేసేద్దామా?
నీళ్ళే పెట్టినారా
అయ్యో ఏడా పిల్లడు కాల్చనే లేదు.
అరే అరే చేతిలో పేలిందంటే చెయ్యి పటాసు అయిపోతుంది.
రే చెయ్యి పటాసే, ఇది పెట్టుకున్నానా? ఐడియా చెప్పనా?
అది వెలిగించు, దాన్ని కూడా ఆపేసావు.
అయ్యో దీపం లేదా?
ఏ
అద్ది ఎవడరాడు ఎవడాడు? ఎవరనుకుంటున్నారు? ఎవరనుకున్నారు? మేమెవరనుకున్నాము? ఎవ్వరురా మమ్మాపేవారు ఎవ్వరురా?
గురువు ఒకసారి దీనికి ముట్టి
అలా కాదు నాన్న, ఉండరా ఈ దిక్కుమాలిన కాకర పువ్వొత్తులు నువ్వును.
అలా వేస్తా, నీళ్ళల్లో తిరుగుకుంటా పోదు.
ఏడిసా తగలడిపోద్ది.
కొవ్వొత్తు కొవ్వొత్తి ఫస్ట్ కొవ్వొత్తి కొవ్వొత్తి వెలిగించాను. కొవ్వొత్తులు
తీసిన వీడియో బాంబు వేసింది.
ఎమ్మటనే ఎలా పెట్టేయాలి.
అమలా మూల దీపాలున్నాయి, ఎంత గాలి వెలుగుతూ ఉన్నాయి. తప్పుకో. ఏంటి అలా టైం వేస్ట్ పనులు, నువ్వు తప్పుకో. డేటా వేస్ట్ పనులు చెయ్యి చెయ్యి కానీ నువ్వు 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 తీ వాడిని వీడి తీ. గంగ కలుషితం చేస్తున్నా ఎదవ.
ఓం గురువుడా.
నీ బొంద ఎలగనే ఎలగలే. వెయ్యి వెయ్యి థౌజండ్ వాళ్ళ కొనాలి. భలేవాడు మమ్మలా నువ్వు. థౌజండ్ వాళ్ళ కొంటే బాగుండు. ఎవరున్నారు? చచ్చే నేను బతిమాలను, నాకు తెలిసిన విద్య ఇది ఒకటే. అమల ప్రేమేమో భయపెడతాడు. అయ్యవా మాకు తెలిసింది అదే.
వెంటనే పెట్టాలి. ఛీ, ఏడు చెట్టు ఉంది అలాగా.
ఇదిగో తైలిచ్చి పైకి ఇచ్చడానికి.
మళ్ళీ ఆనందం కాస్త ఆవిరైపోద్ది, మన ప్రయాణం కాస్త పాడైపోద్ది. మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే చక్కగా తాడు తాడు ఉండేది, ఆ తాడు తగిలించుకుని తాడు తెచ్చుకుని
ఇదిగో నేను తైలిస్తా, తగులుకోలేదు.
నైసాయి ఎవరి మీద వేసావు అది ఎదవా అలా అలా
ఏయ్, పిచ్చి పనులు చేయండి. మధ్యలో గంగలో వేసినవి ఇవన్నీ అన్నీ
అది కూడా చెప్పు.
ఆడు తీసి అమ్మో నాయనా,
ఏ ఒకడు
అది పైకి లేపండి. దాని
అది తిరగబడింది.
పిల్లలే
నేను చెప్తా చూడు అమలా,
పిల్లలకి బొమ్మ మీరు
తప్పుకో, ఇప్పుడు చూసుకో. ఇప్పుడు అమల ప్రభుక భాస్కర్. ఇప్పుడు చూడు
అది
ఎగిరిందా?
ఏ ఉండు ఉండు ఉండు
అది ఉండదు. నాయి మొత్తం.
ఐడియా బాగుంది కదా. అది దట్టి.
ఎవరి మొహం మీద ఎత్తాడు ఇంకో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దండగా కాకూడదు దండగా, ఈ బాంబులు మన చేతిలో మండగా, అవి పేలకూడదు మన చేతిలో ఉండగా. అర్థమైందా? ఏంటి ఇంకా ప్రయోగాల? బాబు అమలా ఆపేది లేదా ఈ రోజుకు, శివుడున్నాడు, గణపతి ఉన్నాడు, నందీశ్వరుడు మనకు తోడున్నాడు, గంగా ఆ పక్కన బెంగే లేదిక్కడ, పార్వతి తల్లి మన తోడున్నది. బాబు అమలా ఆపేదే లేదా ఈ రోజుకు.
ఆ, ఇదే ఇదే గురూజీ
ఏంట్రా ఏంటది? అమలా ఇవి జరగలేప్ప, నువ్వు తప్పుగా చెప్తాను. ఒరే నేను చెప్తాను చూడు, పార్ట్ టూ చెప్తాను, మీరు చూడండి.
ఓ రాయరా.
ఇప్పుడు నేను పార్ట్ టూ మీకు చూపిస్తా. పార్ట్ టూ మనలో ఉన్న ఆర్ట్. నువ్వు చూడు చూడు, ఒకేసారి చూడు.
అది అలా లేచింది.
అది అయ్యి ఓహో అక్కడే పెట్టేశామా? కొంచెం దూరం పెట్టాలి.
తగిలిచ్చి పైకి వేస్తే అది
ఏ నోరు మూసుకో, పైకి వేయడాలు నడప, తప్పుకో తప్పుకోండి. ఎగిరి ఏది ఏది నాన్న ఎక్కడికి వెళ్ళింది అది?
అది నీటిలోకి పోయింది.
తగులుకున్నది గురూజీ.
ఏంటి ఏంటి నీటిలో ఏమీ లేదురా?
ఏమైంది నగరానికి?
కాదు నీటిలో. ఠడా రాధా మనోహర్, నీ అల్లరికి ఏపీ యూపీ తేడా లేదా నీ పని? అవును, అధర్మాన్ని అన్యాయాన్ని కోకటి వేళ్లతో కాల్చేసేయి. ఒరే మీరు చెప్పింది విన్నాను, ఇది వచ్చేసింది బయటికి. కోకటి వేళ్ళతో, కోకటి వేళ్ళతో వచ్చి కోకటి వేళ్ళతో వచ్చేసింది ఇది. ఇది కిందకి ఇది ఇది నిలబడద్దారా?
गुरु जी थोड़ा दूर रखो, पता लगा काने में फोड़ दो।
నేను పాలే పూజ గాలికి ఉత్తదా, దీపం లేందా?
అలా వదలొద్దు వదలొద్దు, అలా మళ్ళీ కింద పడిపోద్ది.
ఉత్తదా, దీపం లేకుండా ఎందుకది?
ఇప్పుడు గాలి వచ్చింది, గాలి వచ్చింది. ఇప్పుడు వెలిగిస్తే కరెక్ట్గా వెలుగుతుంది.
గాలి వచ్చింది నిజమేనా? దీపం లేకుండా నువ్వేం ఏం చేస్తావు?
అది గాలితో కాదు స్వామి, స్మోక్తో నిండాలి, అప్పుడు పైకి వెళ్తుంది.
దాంట్లో అది అది ఏదో బాగుంది, ఉత్తుంగ తరంగ గంగ. కానీ మనం ఇలా బాంబులు అవి పేలిస్తే పాపం పడుకున్న వాళ్ళకి ఇబ్బంది కదా. వాళ్ళని ఇబ్బంది పెడితే మన పండగ దండగ.
వెళ్ళారు వాళ్ళు, ఎవరో కాల్చి వెళ్ళారు.
ఎవరు పడతాయి లేరా,
ఇక్కడ కొంచెం చలి లేదు గురూజీ, బాగా వేడి ఉంది, గాలి తగులుతుంది.
చూసుకో పెట్టా
ఆపేదండి.
తప్పుగా.
అక్కడ బ్యాగులు పోతాయి చూడాలి.
ఏంటయ్యా ఎప్పుడైతే తెచ్చావు నీ బోందలాగా నువ్వు?
ఇక్కడ ఎట్టండి, ఇక్కడ ఎట్టండి, ఇక్కడ ఎట్టండి, శివుడి దగ్గర ఎట్టండి, శివుడి దగ్గర.
భలే ఉందే.
వీడేదో ఎగరేసాడు దెబ్బలు.
ఏయ్ భలే తిరిగేస్తుంది ఇది.
ఓ ఆగు ఆగు ఆగమ్మ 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 ఆగమ్మ.
ఆగదో ఆగను. ఏ తీరా ఎదవా,
తీసాను ప్రభు, లాస్ట్ వరకు తీసా.
నిజా భలే తిరిగింది కదా. ఎంత పెట్టుకున్నారు ఇంతకైనా?
మొత్తం ఎనిమిది వందలు అయినట్టుంది, వంద తొమ్మిది వందలు.
వెయ్యి లోపు, వెయ్యి లోపులో మన దీపావళి అయిపోయిందా? నలుగురు నలుగురు దీపావళి తిప్పావు నువ్వు తిక్క ఫెలో.
ఏ ఇంకా ఏమో రాలేదు కదా. లేదు అటు ఇటు
ఓ నాయన ఇక్కడ
అలా వెళ్ళదు ఏదో తెలివి నువ్వును, అలా ఎందుకు వెళ్తుందరా?
వద్దు ప్రభు, ఎందుకు ఎందుకు వద్దు దగ్గర.
కాలు కాలిపోతుంది.
ఏమిటది బాగుండలే, బాగా తిరుగుతుందే. అబ్బా ఎవడు తగ్గేదే చూడు, అది ఎగిరెగిరి ఎగిరెగిరి కదా అసలు మామూలు జాగ్రత్త.
ఎక్స్ప్రెస్ తిరిగినట్టు తిరుగుతుంది.
ఏందిరా కలుతా రెడ్డి కలుతు. ఏంటి చేతిలో ఉన్నాయిగా నీకు, పో అది దాంట్లో కాల్చు.
ఆ ఒత్తు కొంచెం చింపేయాలి ప్రభు. రెండు
తప్పుకో.
రెండు
హై బలే బలే. హరి బాల్ హరి బాల్ హరి బాల్ హరి బాల్ హరి బాల్. హే బాగున్నాయి కదా.
హర్ హర్ గంగే హర్ హర్ గంగే.
ఒరే ఏమంటే స్నాప్ తీరా ఎదవా, స్నాప్ తీ ఎంత బాగుంది చూడు.
నాది ఏ నా వీడియో తీయడమైంది బుడగ పెట్టి
స్నాప్ తీ, అది బలి దిగింది ఎవరైతే దారా ఎంత బాగా కానీ బాది అన్నిట్లోకి ఇవే తోపుసు, అన్నీ చెత్తే.
గోవిందా గోవిందా గోవింద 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 గోవింద.
సమానంగా
ఇది దివాలి, ఇదే దివాలి.
ఇది దివాలి. మేము కాదు మిగిలిన క్రాకర్స్కి నివాలి, అదైందా? పనికి మాలిన క్రాకర్స్కి నివాలి. ఏ మనకి కావాలి సొల్యూషన్.
అన్న
ఏ వినాలి ఏంట్రా మా తొక్కేస్తారా టాలెంట్ని?
తక్కువ ప్రభు.
పనికి మాల మనకి కావాలి సొల్యూషన్. ఈ ఏ తొక్కి ఆడు తొక్కి నువ్వు తొక్కి మేము ఎందుకురా?
నవ్వాలి.
మాకు కావాలి సొల్యూషన్. ఈ రెడ్డిగాడు చేస్తున్నాడు పొల్యూషన్, అందుకనే వచ్చింది మాలో రెవల్యూషన్.
అమ్మ గురుగారు క్షమించండి.
ఎదవని ఎరా మంగళమా కాదు ఇంక
తెలుసు.
స్మోక్తో నిండే కొంచెం.
హరి బాల్ హరి బాల్. చూద్దాం ప్లాన్ ఏ బి ఏమన్నా అవ్వచ్చు. గుర్రం ఎగరావచ్చు, గ్లాసు తేలావచ్చు. Hi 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 ఎగరవే ఎగరవా ఎగరవా అంతేనా? అయ్యో హై అంతే. ఒరే మన గ్లాస్ మనకే వచ్చింది.
ప్రభుజీ వీడియో రెండు బాగా వచ్చింది ప్రభుజీ.
సాధించనే ఓ మనసా సన్మార్గవచనముల సాధించనే ఓ మనసా.
తీ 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 ఇలా తిప్పరా, దాన్ని కాల్చేస్తాను ఎందుకురా?
సమయానికి తగు సమయానికి తగు మంట పెట్టుట.
రండి
పర్లేదు, నువ్వేయో నాన్న. అమలా సమయాన్ని నిలబెట్టాలి.
మీరు స్టార్ట్ చేసండి.
సమయానికి తగు జ్యోతి వదులుట సమయ పర్లేదు నాన్న, వదులు నాన్న.
వదులు చాలు, రండి మీరు రండి రండి
అయ్యో అయ్యో, ఏ సాధించేస్తావు ఇప్పుడు?
రండి
ఒరే రారా, గంగ సాక్షిగా. జాగ్రత్త జాగ్రత్త
మళ్ళీ వచ్చింది బయట.
రండి
అమలా, పర్లేదు జాగ్రత్త నాన్న.
రండి పట్టుకుని ఇలా పట్టుకోండి
ఏ నువ్వు నుంచో నాన్న, జాగ్రత్త కావాలి.
రండి రండి
చాలు చాలు, ఏ చాలులే నాన్న. అంతే అంతే, వదిలే.
ఫ్రేమ్ పట్టుకోవాలి నా కింద ఫ్రేమ్ పట్టుకోండి, కింద ఫ్రేమ్ పట్టుకోండి
అంతే.
ఆడు చెప్పింది చేద్దాం. పట్టుకున్నాం, వదిలే.
గోవిందా.
వదిలేద్దామా?
తిరిగి మన వెనకాల గోవిందా వదలండి.
వాడు చెప్పలేదు. డైరెక్ట్ డైరెక్టర్ నాగార్జున వదలాలా?
ఏయ్
వదలాలా వద్దా?
వదులు,
వదలాలా వద్దా? వద్దా? ఇది ఎల్దో
ఏ వదలండి,
చదువుతేశా. ఎందుకో చెప్పనా?
అది ఖాళీ
ఇప్పుడు అమల చేసిన మిస్టేక్ ఏంటంటే
ఆగండి బ్రో, కొంచెం ఉండిద్దాం.
చూడండి ప్రభు, అలా అవ్వాలి, అలా అవ్వాలి.
బాగా వేడి
దా దానికి ఇది అంటుకోకూడదు అమల,
కింద ఫ్రేమ్ పట్టుకో.
అవును అవును.
ఇది అంటుపోయింది దానికి. ఇప్పుడు రెడ్డి మన నాగార్జున మాట వినాలి కదా మీరు.
ఊదుకుంటుంది బ్రో, ఇది
ఏదో సాధించవచ్చు,
బాగా స్ట్రాంగ్ అయితే నీళ్ళు
ఏదో కష్టపడ్డారు, మీ కష్టానికి ఫలితం. ఇంకా ఉన్నాయా? అయిపోయిందిగా లాస్ట్
ఉండండి బ్రో, నీళ్ళు
లాస్ట్ నువ్వు కింద చేయి పెట్టావు కనుక మైండ్ మొత్తం
లాస్ట్. ఏం చేయకు నాన్న, ఏమవుతుంది ఇది? ఆగదు ఆగదు
మూవ్ అవుతుంది, మూవ్ అవుతుంది బ్రో,
ఇంట్లో ఉన్న అదే భయం.
ఈ కాకరపు ఒత్తి వెలగదు.
మూవ్ అవుతుంది.
ఎలా సాధిస్తున్నారా? వెనకాల చూసుకో,
ప్రభు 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 గాలి వచ్చే వేసిపోద్ది, గాలి వస్తే పోతుంది.
ఇంతే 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 వేసే.
ఎక్కడ నుంచో చూడండి. నాగార్జున ఎలా చెప్తే అలా చేయండి.
ఆగండి బ్రో, చేయండి బ్రో.
నాగార్జున మాట వినండి. ఏది సినిమా నాగార్జున మాట కాదు, మా నాగార్జున మాట వినండి.
గోవిందా
గోవింద
ఆహా, సాధించారు.
గోవింద హరి బోల్.
ఏదో డైలాగ్ వదలండి ప్రభుజీ దాని మీద.
ఏది?
ప్రభుజీ అది పడిపోయింది లైట్.
అది కింద పడిపోయింది.
అలసిన దీపం, అలసిన దీపం మా నాగార్జున పాపం,
అయ్యో అయ్యో,
గంగలో కలిసెను దీని రూపం, గంగమ్మకొచ్చింది కోపం.
ఏంటి స్వామిజీ బాధ ఏంటి? ఇక్కడ చూడండి ప్రభుజీ.
ఇటువంటివి వేస్తే ఇది ఇది పర్యావరణ హితమేమో అనుకుంటున్నా.
శాంతి.
Whatever it may be. నేనా మనం ఇంక వెళ్ళిపోదామా?
హరిబోల్.
ఏ కాగితాలు.